లేచి నిలబడండి దయచేసి అందరూ. అప్పులు వద్దు, జబ్బులు వద్దు, అవమానాలు వద్దు. కృప క్షేమములే మా వెంట వచ్చును గాక. ఆమేన్. సజీవురాలనై వివరించెదను, యేసయ్యకి సాక్షిగా ఉందును. ఆమేన్. ఆమేన్. మీరు మీ నోటితో ఏం కోరుకున్నారో దేవుడు అది మీకు అనుగ్రహించును గాక. ఆత్మదేవుని అద్వితీయ సహాయము, సహవాసము, సహకారము చేరువచ్చిన మీకు సకల పరిశుద్ధులకు ఇప్పుడు ఎల్లప్పుడూ సదా తోడైండి నడిపించును గాక. ఆమేన్. వచ్చే నెల తప్పకుండా రండి. వస్తూ మీతో పాటు క్రొత్త వారిని
చేయబడు ఈ అభిషేకం. ఆశీర్వాదమునకు సూచనగా చేయబడు ఆత్మవరములు పరిపూర్ణముగా పొందుటకు ఈ అభిషేకం. ఆత్మవరములు పరిపూర్ణముగా. ఆత్మశక్తితో అభిషేకం. ఆది బయలుపరచిన అభిషేకం. ఆది దేవుడు బయలుపరచిన అభిషేకం. బయలుపరచిన అభిషేకం. బయలుపరచిన అభిషేకం. అభిషేకం, ఆత్మశక్తితో అభిషేకం.
దేవునికి మహిమయు ఘనతయు ప్రభావములు యుగ యుగములు కలుగును గాక.
చేరి వచ్చిన మనందరి శరీరములలో దేవుడు శ్రేష్టమైన ఆరోగ్యమును ఇచ్చి, మన ఆయుష్, వృక్ష ఆయుష్, చేయుచున్న ఉద్యోగములలో, వ్యాపారములలో, చేతి వృత్తులలో, మోటారు వాహనాలలో, రెక్కల కష్టంలో, కంపెనీలలో వాళ్ళను వర్ధిల్ల చేయునుగాక. చేరి వచ్చిన మనలోని సంతానము కొరకు ఎదురు చూచుచున్న వారికి గర్భఫలం అనే పంటని ఇచ్చి, కుటుంబ సంసార జీవితాలను దేవుడు తన కృపలో పచ్చగా వికసింపచేయునుగాక. చేరి వచ్చిన మనలోని యవన బిడ్డలను, చదువుకుంటున్న వారిని దేవుడే చేయి పట్టుకొని దేశ విదేశాలలో ఉన్నతమైన స్థితికి నడిపించునుగాక. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు సిలువలో కార్చిన రక్తము ద్వారా చేరి వచ్చిన మనందరి కోరికలు నెరవేర్చబడి,
పరిశుద్ధుడైన దేవుడు మన మధ్యన సంచరించుచున్నటువంటి ఈ శుభ తరుణంలో అందరూ కూడా సంతోషముగా, సంతోషముగా యేసయ్య నన్ను అభిషేకించాడు. నా దారిద్ర్యానికి ముగింపును ప్రభు ఈ రాత్రి పలికాడు. నా అనారోగ్యానికి ప్రభు స్వస్తి పలికాడు. నా నింద ఒక 100గా మారబోతుంది. నిందకు ప్రతిగా పూదండను ప్రభు నాకు ఇచ్చాడు. ఈ రాత్రి నమ్మిన వాడు కిరణ్ ఇటు తిరగాలి. స్తోత్ర. హల్లెలూయా.